ఉదగ్రహస్తం ధృతశంఖచక్రం పీతాంబరం దర్శితపాదపద్మం హస్తద్వయేన హస్తవారుజాతం శ్రీభూసమేతం భజ వెంకటేశం. ఓం వికనస మహాగురవే నమః. మన పశ్చిమ గోదావరి జిల్లా నిడమర్రు గ్రామం వెంకటాపుర దివ్యక్షేత్రంలో స్వయంభూగా వెలసినటువంటి పద్మావతి గోదాదేవి సమేత శ్రీ బాల వెంకటేశ్వర స్వామి వారి వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవములు నవాహ్నిక దీక్షతో ప్రారంభమైనవి. చైత్రశుద్ధ సప్తమి శుక్రవారం రోజున శ్రీ బాల వెంకటేశ్వర స్వామి వారిని పెండ్లి కుమారునిగా స్వామివారికి పంచామృతాభిషేకము, సహస్రనామ తులసీదళ చామంతి పుష్పాలతో స్వామివారిని పెండ్లి కుమారునిగా తయారు చేయటం అనేది జరిగినది. నవాహ్నిక దీక్షలో చైత్ర శుద్ధ దశమి సోమవారం స్వామివారి యొక్క దేవేర్లు పద్మావతి గోదాదేవి అమ్మవార్లను పెండ్లి కుమార్తెగా చేయటం అనేది జరిగినది. చైత్రశుద్ధ ఏకాదశి మంగళవారం శ్రీ బాల వెంకటేశ్వర స్వామి వారి దివ్య తిరుకల్యాణ మహోత్సవం ఉదయం 6 గంటలకు ప్రారంభమవుతుంది. సాయంత్రం 5 గంటలకు స్వామివారి రథోత్సవ కార్యక్రమం మహా వైభవోపేతంగా గ్రామస్తులు, పరిసర ప్రాంత గ్రామాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. రథోత్సవం పూర్తయిన తరువాత ద్వాదశి రోజున సాయంత్రం 5 గంటలకు పొన్నవాహనం విశేషంగా జరుగుతుంది. తిరువేదులలో స్వామివారు విహరించే సమయంలో బాణసంచ కాల్చుతూ స్వామివారికి భక్తి శ్రద్ధలతో భక్తులు యొక్క తిరుమాడ వేదులలో ఊరేగుతూ స్వామివారికి స్వాగతం పలుకుతూ ఉంటారు భక్తులు. అది కాకుండా స్వామివారి నవాహనిక దీక్షలో ఆఖరి రోజు అయినటువంటి చక్రస్నానం చైత్ర పౌర్ణమి రోజున స్వామివారిని దర్శనం చేసుకోవడానికి స్వామివారిని యొక్క చక్రస్నానంలో అనేక మంది భక్తులు పాల్గొంటారు. ఓం నమో వెంకటేశాయ.